Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు విదూషకుడి ప్రశ్నలు. ఉజ్జయిని నగర రాజైన మాధవవర్మ ఆస్థానంలో ప్రసిద్ధులైన చాలామంది పండితులు ఉండేవారు. ఒకనాడు ఆయన సభ తీరి ఉండగా కంచుడక్కా మోగిస్తూ మధ్య వయసు వాడొకడు సభలో ప్రవేశించాడు. ఏ ఆహ్వానం లేకుండా అలా సభలో ప్రవేశించిన అతడికేసి రాజు ఆశ్చర్యంగా చూసే అంతలో, మహారాజా, నా పేరు సోమశేఖరుడు, కళింగ రాజ్యం వాణ్ణి. 10 సంవత్సరాలుగా దేశం నలుమూలలా తిరుగుతూ అనేక రాజాస్థానాలలోని పండితులను వాదనలో ఓడించాను. మీ ఆస్థానంలో గొప్ప పండితులైన వారు కొందరు ఉన్నారని తెలిసి ఇక్కడికి వచ్చాను అన్నాడు. రాజు మాధవవర్మ సభలోని తన పండితుల కేసి ఒకసారి చూసి సోమశేఖరుణ్ణి, మీరు అనే వాద ప్రతివాదాలకు నియమాలు ఏమిటి? ఆ సంగతి ముందు చెప్పండి అని అడిగాడు. ఎవరైనా సరే పండిత పామర భేదం లేకుండా నన్ను ఎలాంటి ప్రశ్నలైనా అడగవచ్చు. ఒకవేళ వాటికి నేను సరి అయిన సమాధానాలు ఇవ్వలేకపోతే ఈ కంచు డక్కాను పగలగొట్టి బ్రతికినన్నాళ్ళు వారికి సేవకుడిగా ఉంటాను. అలా కాక ప్రశ్నలు అడిగిన వారు ఓడిపోవటం జరిగితే వాళ్ళు నా పాదాలకు నమస్కరించి నన్ను మహాపండితుడిగా అంగీకరిస్తే చాలు అన్నాడు సోమశేఖరుడు. సభలోని పండితులు ఇందుకు ఒప్పుకున్నారు. తరువాత సోమశేఖరుణ్ణి పండితులు అనేక శాస్త్ర విషయాలను గురించి ఒకరు ఒకరుగా ప్రశ్నలు అడిగారు. అన్నిటికీ సోమశేఖరుడు సరి అయిన సమాధానాలు ఇచ్చి వారిని ఓడించాడు. పండితుల ఓటమి చూసి రాజు చాలా కలత చెందాడు. తన ఆస్థానంలోని పండితుల పాండిత్యాన్ని గురించి ఆయనకు ఇంతకాలంగా గొప్ప అభిప్రాయం ఉంది. సోమశేఖరుడు విజయసూచకంగా కంచుడక్కా మోగించే, మహారాజా, నా నియమాలు ఏమిటో ముందే చెప్పాను. మీ పండితులందరూ చిత్తుగా ఓడిపోవటం జరిగింది. నేను మరొక రాజాస్థానానికి వెళ్ళి అక్కడి పండితులను ఓడించేందుకు వేగిరపడుతున్నాను అన్నాడు గర్వంగా. సభలోని పండితులు అవమానంతో తలలు వంచుకొని సోమశేఖరుడి పాదాలకు నమస్కరించేందుకు బయలుదేరుతున్నంతలో రాజుగారి విదూషకుడు ముందుకు వచ్చి సోమశేఖరుణ్ణి, నేను పండితుణ్ణి కాదు, పామరుణ్ణి. నా ప్రశ్నలకు తమరు జవాబులు ఇవ్వగలరా అని అడిగాడు. ఆ ప్రశ్నకు సోమశేఖరుడు నవ్వి, నువ్వు పండితుడివి కాదనేది నీ వేషధారణే చెబుతుంది. నేను ముందే మహారాజు గారికి చెప్పాగదా, ఎటువంటి వారు అడిగిన ప్రశ్నలకైనా సరైన జవాబు ఇవ్వగలను. అలా కానప్పుడు బ్రతికినంతకాలం వారికి సేవ చేస్తాను అన్నాడు. అయితే నా ప్రశ్న వినండి. ఇద్దరు మూర్ఖులు దారిన పోతూ ఉంటే పక్కన ఉన్న మురుగు కాలువలో పడ్డారు.
ఒకడికి వంటికి బురద అయ్యింది, మరొకడికి కాలేదు. వాళ్లల్లో ఎవరు స్నానం చేస్తారు అన్నాడు విదూషకుడు. ఒంటికి బురద అయినవాడే అన్నాడు సోమశేఖరుడు. కాదు, ముందే చెప్పాగదా వాళ్ళు మూర్ఖులు అని. ఒంటికి బురద అయినవాడు రెండో వాణ్ణి చూసి తనకు బురద కాలేదనుకుంటాడు. బురద కానివాడు ఎదుటివాణ్ణి చూసి తన ఒంటికి బురద అయ్యిందనుకొని పోయి స్నానం చేస్తాడు అన్నాడు విదూషకుడు. ఈ జవాబు యుక్తియుక్తంగా ఉండటంతో సోమశేఖరుడు వెలవెలపోయాడు. విదూషకుడు ఉత్సాహంగా, మరొక ప్రశ్న వినండి. ఇద్దరు తెలివైన వాళ్ళు దారిన పోతూ పక్కన ఉన్న మురుగు కాల్వలో పడ్డారు. ఒకడికి బురద అంటింది, రెండో వాడికి అంటలేదు. వాళ్లల్లో ఎవరు అంటిన బురద వదిలించుకునేందుకు స్నానం చేస్తారు అన్నాడు. విదూషకుడు మొదటి ప్రశ్న గుర్తుకు తెచ్చుకొని సోమశేఖరుడు ఒంటికి బురద అంటనివాడు అని జవాబు చెప్పాడు. విదూషకుడు బిగ్గరగా నవ్వి, నేను ముందే చెప్పాగదా వాళ్ళిద్దరూ తెలివైన వాళ్ళని, ఆ కారణం చేత బురద అంటినవాడే పోయి స్నానం చేస్తాడు అన్నాడు. సభలోని వాళ్ళందరూ సంతోషంగా చప్పట్లు చరిచారు. తాను మరొకసారి ఓడినట్టు తెలుసుకున్న సోమశేఖరుడు బిక్కచచ్చిపోయి దిక్కులు చూడసాగాడు. విదూషకుడు అతణ్ణి సమీపించి, దారిన పోయే ఇద్దరు మనుషులు మురుగు కాలువలో పడితే ఒకరికి బురద అంటటం మరొకరికి అంటకపోవడం ఏమిటి? మహాపండితుణ్ణి కంచుడక్కా మోగించి మరీ చెప్పుకునే నీకు ఈ మాత్రం తెలియదా అన్నాడు. సోమశేఖరుడు ఎంతో వినయంగా తన కంచుడక్కాను విదూషకుడి పాదాల ముందు పెట్టాడు. రాజు మాధవవర్మ అతణ్ణి మరింతగా అవమానపరచడం మర్యాద కాదని భావించి అతడు సభ వదిలిపోయేందుకు అనుమతించాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.